Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియో మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి.
ఏ ఊరు సార్?
ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం,
కొండపల్లి ఉంటారా? అదే తెలుసు, ఊరు చేసిన మా ఫ్రెండ్.
ఎడిగిలమ్మట.
బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి.
మందాకలు మొన్న సూర్యబాబు
సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి.
కానిస్టేబుల్ రైల్వే డిపార్ట్మెంట్ కదా.
కానిస్టేబుల్ అబ్బాయి కాకినాడ చేసింది.
అబ్బాయి అక్కడ
ఫ్రెండ్స్, చూస్తున్నారు ఫ్రెండ్స్,
వాళ్ళ నాన్న మీకు వాళ్ళ నాన్న పోగులు పెట్టుకుంటాడు ఇప్పుడు.
జూనియర్ రానా అండి ఇది.
చనిపోయాడు వాళ్ళ నాన్న.
చనిపోయింది, పేరాన్ని పోతుంటాడు నాన్న.
చనిపోయాడు.
ఈ ఊరు ఒకసారి వచ్చిన ఉప్మా ఆ అబ్బాయి ఇంకా ఒక తెలిసిన చదువుకునేటప్పుడు మేము అబ్బాయి చూసాను.
ధర్మవరం గ్రామానికి తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం,
మొన్న వచ్చిపోయాడు ఆ అబ్బాయి.
నెంబర్ లేదు పాపం. ఉందా ఇక్కడ నెంబరు?
బాపట్ల జిల్లా వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. జూనియర్ రానా
ఓ రెండు పిల్ల ఇట్లే రావాలమ్మ సాగర్ తల్లి డౌన్కి వెళ్ళి ఉంటుంది ఎక్కువ.
అదే ఏడకో మార్చుకు మారు మార్చుకున్నా.
కాకినాడ బీచ్లో ఉండదు, కాకినాడ రోడ్డు ఆ నుంచి సాగర్
గిత్తలు వచ్చాయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది ఫ్రెండ్స్, గమనించగలరు.